మన ఎస్ఎఫ్ఐ మాజీ నాయకుడు చంద్రశేఖర్ అన్న మాట్లాడతారు, మాట్లాడుతూ.
ప్రియమైన నా చెల్లెమ్మలంతా కూడా, ఎందుకంటే నాకు ఇక్కడ ఎవరు అక్కలు లేరు, అందరూ నాకన్నా చిన్నపిల్లలే. మేము కూడా మీకులాగానే చాలా పోరాటాలు చేసాము ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో. ఫ్యాకల్టీస్ కోసం మీరు ఈరోజు ఎలా చేశారో మేము చదువుకున్న రోజుల్లో కూడా మేము కూడా మాకు టీచర్స్ కావాలని పోరాటం చేశాము. మాకు మంచి ఫుడ్ పెట్టాలని హాస్టల్లో పెట్టి పోరాటం చేశాము. మంచి బట్టలు ఇవ్వాలని, మంచి పుస్తకాలు ఇవ్వాలని పోరాటం చేశాము. మేము చదువుకునే రోజుల్లో మాకు ప్రభుత్వం కొత్త పుస్తకాలు ఇచ్చేది కాదు. ఒక సంవత్సరం కొత్త పుస్తకాలు ఇస్తే ఆ విద్యార్థుల దగ్గర నెక్స్ట్ ఇయర్ వచ్చేటువంటి విద్యార్థులు అడుక్కొని పాత పుస్తకాలు వివాహాలు చేసుకుని కుటుంబాలను కూడా మెయింటైన్ చేసుకోగలుగుతా ఉన్నాం. అంటే నాటి నుంచి నేటి వరకు అధ్యయనం, పోరాటం, సామాజిక స్పృహ, చదువు, చదువుకై పోరాడు అనేటువంటి వీరోచితమైన నినాదాలతో ముందుకెళ్తున్నటువంటి Student Federation of India S F I Inquilab జిందాబాద్ నినాదంతో ముందుకొచ్చి ఆనాటి నుంచి ఈనాటి వరకు మనందరం నడిపిస్తా ఉంది. ఎస్ఎఫ్ఐ యొక్క చరిత్ర మామూలు చరిత్ర కాదు. మీరందరూ సినిమాలు చూసే ఉంటారు. ఇటీవల కాలంలో మన హైదరాబాద్ ఉస్మానియా కాలేజీ విద్యార్థి సంఘం నాయకుడి గురించి ఒక సినిమా వచ్చింది ఈ మధ్యన, జాతిరెడ్డి సినిమా మీరందరూ చూసే ఉంటారు. జాతిరెడ్డితో పాటు దాని తర్వాత కూడా ఇంకో రెండు సినిమాలు కాలేజీ విద్యార్థుల గురించి డియర్ కామ్రేడ్ ఒకటి వచ్చింది. ఇవన్నీ కూడా ఆనాడు మన ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో జరిగిన పోరాటాలని చరిత్రలో లిఖించబడి ఇవాళ గూగుల్లో కొట్టినా అవన్నీ వస్తాయి. ఆ గూగుల్లో కొట్టిన విషయాలన్నింటినీ చదువుకొని వాటిని సినిమా రూపంలో తయారు చేసి ఒక డియర్ కామ్రేడ్ సినిమా వచ్చింది, ఒక జాతిరెడ్డి సినిమా వచ్చింది. ఇంకా ఎలాంటి సినిమాలు వస్తాయో కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది. అంటే ఎందుకు ఈ రోజు ఆ సినిమాలు మనందరికి ముందుకి వస్తున్నాయి? మీరందరూ చూసారా డియర్ కామ్రేడ్? అందరూ చూసారా? జాతిరెడ్డి చూడలేదు. మన కోసం వచ్చే సినిమాలు మనం చూడాలి. జాతిరెడ్డి కానీ, డియర్ కామ్రేడ్ కానీ, ఎర్ర సైన్యం కానీ ఇలాంటి సినిమాలు మనం చూస్తే మనకి ఎలాంటి అన్యాయం జరుగుతుంది, గతంలో మన మనకన్నా ముందున్నటువంటి ముందు తరాల విద్యార్థులు ఆనాడు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఎలాంటి పోరాటాలు చేసి, ఎలాంటి త్యాగాలు చేసి మన హక్కులను కాపాడారు. ఆ కాపాడటం చేతనే ఈ రోజు మీ ప్రభుత్వ కళాశాలకి రంగులు పడ్డాయి, అంతస్తులు వచ్చాయి. అవునా కాదా? ఎవరికి సత్తుపల్లిలో ప్రభుత్వ జూనియర్ మహిళా కళాశాల ఉందా? లేదు. సపరేట్ గా బాయ్ గర్ల్స్ కాలేజీ కావాలని ఎస్ఎఫ్ఐ అనేక మార్లు పోరాటం చేసిన సందర్భంగానే ఇవాళ గర్ల్స్ కాలేజీ వచ్చింది. గర్ల్స్ కాలేజీ గోడలు పలిగిపోతున్నాయి, రంగులు వేయాలని మనం పోరాటం చేస్తే రంగులు వేస్తున్నారు.
బెంచీలు కావాలని పోరాటం చేస్తే బెంచీలు వస్తున్నాయి, ఫ్యాకల్టీస్ కావాలని పోరాటం చేస్తే ఫ్యాకల్టీస్ వస్తున్నారు. వచ్చిన ఫ్యాకల్టీస్ని మా దగ్గర ఉంచుకోకుండా పక్క కాలేజీ పంపించి వాళ్ళకి అన్యాయం చేసి మాకు అన్యాయం చేస్తే మేము సహించం. మా ఫ్యాకల్టీస్ని మాకే ఉంచాలి. మా ఫ్యాకల్టీస్ని వేరే కాలేజీ పంపించి వాళ్ళకో సగం పాఠం మాకో సగం పాఠం చెబితే అసలు మా జీవితాలు ఎక్కడ తెల్లారుతుంది తప్ప మాకు ఉద్యోగాలు రాకపోగా మాకు పుట్టే పిల్లలకి మేము అక్షరాలు కూడా చెప్పుకోలేము. అంత దరిద్రమైన పరిస్థితుల్లో మేము నెట్టబడుతున్నాం. కాబట్టి మా ప్రభుత్వ జూనియర్ మహిళా కళాశాలలో ఉన్నటువంటి ఫ్యాకల్టీస్ని రెగ్యులర్గా మా కిందనే ఉంచాలి, వాళ్ళు మాకే పాఠాలు చెప్పాలి. పక్కన ఉన్న కాలేజీలో పోయి పాఠాలు చెప్పొద్దు. అక్కడ చెప్పడం వల్ల వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, మాకు అన్యాయం జరుగుతుంది. అందుకని రెగ్యులర్గా ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు మా కాలేజీ జరగాలి, మా ఫ్యాకల్టీస్ మాకు పాఠాలు చెప్పాలి, మేము నేర్చుకోవాలి, ఈ దేశాన్ని ఉద్ధరించే ప్రయోజకులం అవ్వాలని చెప్పేటువంటి న్యాయమైనటువంటి డిమాండ్తో ఈరోజు మనం సత్తుపల్లిలో మన కాలేజీ నుండి ring centre Subhash Chandrabose ring centre వరకు శాంతియుతంగా ప్రదర్శనగా వెళ్ళి ఈ యొక్క సమాజాన్ని అందరికీ కూడా మనకున్న సమస్యని మనం గొంతెత్తి నినదిస్తూ వినిపించాం. అంతేకాకుండా పోలీస్ అన్నయ్యలు వచ్చినా సరే మేము ఎక్కడ ఆగేది లేదు, మా పోరాటమే తాగదు, మీ ఇష్టం అని చెప్తే సరే మేము కూడా ఏమన్నా మీరు కూడా చేసుకోండి అని ఆయన మనకు సెక్యూరిటీగా వచ్చిన పరిస్థితి ఉంది. అంటే ఎస్ఎఫ్ఐ అన్నా విద్యార్థుల పోరాటం అన్నా ఎలాంటి వాళ్ళైనా దిగొస్తారనటానికి ఇవాళ మీ అందరూ మీ కంటితో చూసారా చూడలేదా? చూసారా చూడలేదా? చూశారు. ఇంకా ఎన్నో మనం చూడాలి. చూస్తేనే మన బతుకుల్లో వెలుగులు వస్తాయి, మన పోరాటం విజయం అవుతుంది, మనకు ఉద్యోగాలు వస్తాయి, మన ఉద్యోగాలు వస్తే మన కుటుంబాలు బాగుపడతాయి, మన దేశం బాగుపడుతుంది, విద్యావంతులైనటువంటి దేశంగా ఉండాలి. ఎందుకనంటే ఈరోజు మన భారతదేశంలో ఒకే ఒక్క విద్యావంతుల రాష్ట్రం ఉంది. ఏ రాష్ట్రం తెలుసా మీ అందరికీ? అందరూ చదువుకున్న రాష్ట్రం, ఎక్కడా కూడా నిరక్షరాస్యులు ఉండరు. అలాంటి రాష్ట్రం ఎక్కడుంది? కేరళ. ఇలా కేరళ రాష్ట్రం ఎవరు పరిపాలిస్తున్నారు? ఎస్ఎఫ్ఐ ముఖ్యమంత్రి, మాజీ ఎస్ఎఫ్ఐ లీడర్ పినరాయి విజయన్ పది సంవత్సరాలు బట్టి ముఖ్యమంత్రిగా పరిపాలిస్తున్నారు. అక్కడ ఒక్కరు కూడా చదువుకున్నటువంటి వాళ్ళు ఉండరు, అందరూ చదువుకున్న వాళ్ళే. ఏ పని చేసుకున్న వాళ్ళకి ఆ పని దొరుకుతుంది, అందరికీ ఉద్యోగాలు వస్తున్నాయి, అన్యాయం జరిగితే ఎదుర్కొంటున్నారు. అయినా సరే అక్కడే అతివృష్టి వస్తుంది, ప్రతి ఏడాది వర్షాకాలంలో వరదలు వస్తున్నాయి, కొట్టుకుపోతున్నాయి, జనం చనిపోతున్నారు, ఊర్లు ఊర్లు మునిగిపోతున్నాయి. అయినా కూడా అక్కడ ప్రభుత్వం మీద ఎవరన్నా వ్యతిరేకంగా మాట్లాడుతున్నారా? మనం చూస్తున్నాం టీవీలో ఎక్కడ మాట్లాడట్లే. మాట్లాడుతున్నారా? మాట్లాడట్లే. ఎందుకనంటే ప్రజల కోసం నిలబడి ప్రజల కోసం త్యాగం చేసి పనిచేసే ప్రభుత్వంగా ఒక కేరళ మాత్రమే ఉంది ఈ దేశంలో. ఇవాళ మీరు అంటున్నారు ఇంత బట్టి ఏంటి ఇంగ్లీష్లో మాట్లాడారు, ఏం మాట్లాడారు మీ ఇంత స్లోగన్లు ఇంగ్లీష్లో ఏం చెప్తున్నారు మీరు? Independence, democracy, సోషలిజం జిందాబాద్. మీరు చెప్పేటువంటి ఈ స్లోగను ఎక్కడ అమలవుతుందంటే ఈ భారతదేశంలో కేరళ రాష్ట్రంలో అమలవుతుంది. వాళ్ళు కూడా ఇండియన్సే, అక్కడ అది కూడా మన దేశంలో భాగమే, అక్కడ అమలవుతుంది. అంటే అక్కడ అందరూ విద్యావంతులు ఉన్నారు, అక్కడ అందరూ చదువుకుంటున్నారు, చదువు కోసం పోరాటం చేస్తున్నారు, చదువు కోసం పోరాటం చేసి సోషలిజం కోసం నిలబడుతున్నారు, సోషలిజాన్ని గెలిపించుకుంటున్నారు. అందుకే వాళ్ళ బతుకులు బాగుపడుతున్నాయి. అక్కడ మీరు మనం చూస్తే వరదలు వచ్చి అంతా కొట్టుకుపోయి ఊరూర్లు మునిగిపోయి ప్రజలు చనిపోతుంటే వాళ్ళని మన ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ కామ్రేడ్ స్టూడెంట్స్ అరి చేతుల మీద ఎత్తుకొని తలకాయ మీద వాళ్ళని పడుకోబెట్టుకొని వా నదుల్లో నుంచి వరదల్లో నుంచి ఇళ్లలో నుంచి దాటించి పునరావాస కేంద్రాలు తరలించారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే అక్కడ మీడియా ముందుకు వచ్చి అసలు ప్రభుత్వం అంటే ఎవరు? మేమే ప్రభుత్వం, ఈ ప్రభుత్వం మాదే, ఎస్ఎఫ్ఐదే. కాబట్టి అన్యాయం జరిగినా, అక్రమం జరిగినా, వరద వచ్చినా, భూకంపం వచ్చినా ఈ ప్రజల్ని, కేరళ ప్రజలను కాపాడుకునే బాధ్యత ఎస్ఎఫ్ఐ ప్రతి కార్యకర్త పైన ఉంది, ప్రతి విద్యార్థి పైన ఉందని చెప్పేసి ఎస్ఎఫ్ఐ ప్రతి కార్యకర్త వరదొస్తుంటే భయపడి గుట్టెక్కల, చెట్టెక్కల, ఇళ్ళ డాబా ఎక్కల వరదొచ్చే ప్రాంతానికి వెళ్ళి సేవ చేశారు. సేవ చేసి ఆ రాష్ట్రాన్ని కాపాడుకున్నారు. అందుకని అలాంటి సువిశాలమైనటువంటి దృక్పథంతో, మంచి మనసుతో మన ఎస్ఎఫ్ఐ కార్యకర్తలు అక్కడ పనిచేస్తున్నారు. మన లక్ష్యం ఒకటే, అక్కడ చేసిన లక్ష్యమే ఇక్కడ కూడా మన లక్ష్యం అదే. అందుకని ఎస్ఎఫ్ఐ లేదో రమ్మన్నారు, ఒక గంట సరదాగా వెళ్ళి రావచ్చు అనుకునే ఆలోచనతో రాలేదు మీరందరూ కూడా. మీకు అన్యాయం జరుగుతుంది, మా అన్యాయానికి న్యాయం చేయాలి, మాకు ఎస్ఎఫ్ఐ.